బీడీ పరిశ్రమలో పనిచేస్తున్నటువంటి బీడీ ప్యాకర్లు కానీ, బీడీ రోలర్స్ కానీ, అదేవిధంగా నెలసరి ఉద్యోగస్తులు కానీ, సాటర్స్ కానీ, గంపావాలా ఇట్లా తదితర కేటగిరీలలో పనిచేస్తున్నటువంటి కార్మికులకందరికీ, అంటే దీంట్లో ముఖ్యంగా 95% మంది మహిళలు, బీడీ రోలర్స్ మాత్రమే ఉంటారు. వీరికి అందరికీ కొత్తగా నూతన అగ్రిమెంటు వేతనాల గురించి అగ్రిమెంటు జరిగింది. అంటే పాత అగ్రిమెంటు మన ఒప్పందము పోయిన నెల ఏప్రిల్ 30 తారీఖు నాటితోని ముగిసింది. కొత్త అగ్రిమెంటు కోసము 1వ తారీఖు నుండి మనం చేసుకోవాల్సింది ఉంది. అందుకని 2వ తారీఖు నాడు మనం బీడీ యజమానుల అసోసియేషన్ వాళ్లకు డిమాండ్ నోటీస్ ఇవ్వడం జరిగింది. దాని ఫలితంగా 25వ తారీఖు నాడు హైదరాబాద్లోని కొంపల్లిలో హోటల్లో చర్చలు జరిగినాయి యజమానులకు మనకు మధ్య. ఆ చర్చలలో బీడీ రోలర్స్కు ఒక 1000 బీడీలకు ఇప్పుడు ఇస్తున్న దానిపైన 4 రూపాయల 25 పైసల కాడికి, అదేవిధంగా నెలసరి ఉద్యోగస్తులు అంటే అందులో పనిచేసేటటువంటి కార్మికులు ఎవరైతే ఉన్నారో నెలసరి ఉద్యోగస్తులు, క్లర్కులు కావచ్చు, గంపావాలా, చాటన్వాలా, సాటర్స్ వీళ్ళందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళకందరికీ 1700 రూపాయల కాడికి, అదేవిధంగా ప్యాకింగ్ చేసేటటువంటి వాళ్లకు ఇప్పుడు ఉన్నటువంటి దానిపైన 3600 రూపాయల కాడికి ఒప్పందం కుదిరింది. పెంచి ఇవ్వటందుకు యజమానులకు మనకు మధ్య ఒప్పందం కుదిరింది. దీని మూలంగా మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మికులందరికీ 7 లక్షల మందికి ఇది ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి మేము భావిస్తున్నాం. దీన్ని వెంటనే మే 1వ తారీఖు నుండి అమలు చేస్తామని బీడీ యజమానులు అంగీకరించడం జరిగింది. దీన్ని అమలు చేయాలని చెప్పి మనం కోరుతున్నాం. ఈ యజమానుల చర్చలకు వచ్చినటువంటి దాంట్లో బీడీ కంపెనీల యజమానుల తరపున, బీడీ మ్యానుఫ్యాక్చరింగ్ అసోసియేషన్ తరపున అధ్యక్షులు హితేంద్రాబాయ్, అదేవిధంగా హితేంద్ర ఉపాధ్యాయ్, జనరల్ సెక్రటరీ గాంధీ, అదేవిధంగా దేశాయ్ బీడీ ఫ్యాక్టరీ కంపెనీకి చెందినటువంటి ఆయన, అదేవిధంగా టెలిఫోన్ రమణబాయ్, వీళ్ళందరూ కూడా చర్చలలో పాల్గొన్నారు. అదేవిధంగా మన యూనియన్ తరపున కృష్ణన్న, యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు కృష్ణన్న, అదేవిధంగా మిగతా యూనియన్ల నాయకులు కూడా దీంట్లో పాల్గొనడం జరిగింది. దీన్ని వెంటనే అమలు చేయాలని చెప్పి, అమలు చేయనట్లయితే మాకు తెలియజేయాలా, ఇవ్వకపోతే ఏ కంపెనీ ఇవ్వకపోతే ఆ కంపెనీ పైన మనం తగిన చర్యలు తీసుకొని ఇచ్చే విధంగా, ఇప్పించే విధంగా మనం ఆందోళనకు పూనుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం.